Hi guys, welcome back to our channel Shivaniharivlogs. First time మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను pithala pulusu ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. పీతల కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని మంచిగా ఆయిల్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి అండ్ అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ ఫ్లేవర్ కోసం అయితే ఒక 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ పసుపు ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఫస్ట్లోనే యాడ్ చేస్తే ఏంటంటే మంచిగా ఫ్రై అవుతాయి అనమాట. ఇక్కడ చూసారు కదా, మంచిగా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్న పీతలు కూడా రెడీగా ఉన్నాయి. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మంచిగా ఫ్రై అవుతున్నాయి ఆనియన్స్ అయితే. పీతల్లోకి మెయిన్గా ఉండవలసింది ఏంటి అంటే వంకాయ అనమాట. వంకాయ ఉంటే ఆ కర్రీ ఇంకా చెప్పక్కర్లొద్దు, సూపర్ డెలిషియస్గా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో నేనైతే ఇక్కడ 2 వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ పులుసు కాబట్టి టమాటో కూడా యాడ్ చేస్తామన్నమాట. అండ్ చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, టమాటో కూడా యాడ్ చేసి మంచిగా ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాము. అప్పుడైతే వంకాయ టమాటో కూడా మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాము ఎంతవరకు కుక్ అయిందనేది. చూసారా, మంచిగా ఆయిల్ అయితే ఫ్రై అయిపోయినాయట. కాసేపు మగ్గిన తర్వాత ఇప్పుడైతే మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే పీతలు కూడా యాడ్ చేసేసుకుందాం. ముందుగానే మనం క్లీన్ చేసుకున్నాం కదా, ఇవన్నీ పీతలు కూడా యాడ్ చేసుకుని ఇవి కూడా కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. నాకైతే పీతల కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు కారం సరిపడా కారం కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు మంచిగా వేసుకోండి. ఆబ్వియస్లీ నాన్ వెజ్ అంటే స్పైసీగానే తినాలి. అండ్ ఇక్కడ మేము గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. నాన్ వెజ్ కదా, కొంచెం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ మంచిగా కుక్ అవ్వాలన్నమాట. సో ఇప్పుడైతే మంచిగా కుక్ చేసుకుందాం. మూత పెట్టి కాసేపు మగ్గిచ్చేస్తాము. సో ఇప్పుడు చూసారు కదా, మూత అయితే పెట్టేశాను నేను. అండ్ నెక్స్ట్ అయితే మంచిగా ఇక్కడైతే 50% అయితే పీతలు అయ్యి కుక్ అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు అసలైన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకుంటున్నాం. చింతపండు పులుసే కదా మెయిన్ పులుసు అంటే. చూసారు కదా, ఇక్కడ చింతపండు పులుసు యాడ్ చేసాం కదా, ఇప్పుడైతే మూత పెట్టి 10 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. చూసారు కదా, కుక్ అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అయిందంటే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే అన్నమాట. సో చూసారా ఎంత యమ్మీగా ఉందో, మంచి గ్రేవీగా. అండ్ ఇప్పుడైతే టేస్ట్ చేసి కూడా చెప్తాను ఎలా వచ్చిందనేది, అన్నీ సరిపోయలేదో కూడా చెప్తాను. చూసారు కదా, ఇక్కడైతే నేను ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. మంచిగా వంకాయ పీస్ అండ్ కాళ్ళు అన్నీ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మంచిగా టేస్ట్ చేసి మీకు అయితే ఎలా వచ్చింది అనేది కూడా చెప్తాను. బయట అయితే చక్కగా వర్షం పడుతుంది, చాలా గట్టిగా వచ్చిందనమాట. ఆ టైంకి మంచిగా వేడివేడి రైస్లో అయితే నేను ఈ పీతల పులుసు వేసుకుని తిన్నాను. నిజంగా సూపర్ ఉంది. పీత కూడా బాగా కుక్ అయింది, దాని యొక్క ఫ్లష్ అంతా భలే వచ్చిందనమాట. చాలా టేస్టీగా ఉంది. కంపల్సరీ ఇలా ట్రై చేయండి. Thanks for watching. Please do subscribe for more videos. Bye.